Welcome to Today Telangana election news updates from Karimnagar district. We bring you the latest information on the corporation elections as they unfold.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం. నా పేరు కొమ్మెర రవీందర్ రెడ్డి. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో యాభై ఒకటో డివిజన్ నుండి భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. గతంలో పోటీ చేశాను. ఈసారి మళ్ళీ నాకు మళ్ళీ అవకాశం ఇస్తుందని భావిస్తున్నాను. తప్పకుండా బండి సంజయ్ గారి యొక్క ఆశీస్సులు నా వెంట ఉంటాయని భావిస్తున్నాను. పార్టీ పటిష్టత కొరకు గడిచిన ఆరు సంవత్సరాలలో పన్నెండు డివిజన్లలో అనేక సంస్థాగత కార్యక్రమాలు చేస్తూ పార్టీ యొక్క పటిష్టతను పెంపొందించడం జరిగింది. ప్రజలకు దగ్గరగా చేరడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు తీసుకెళ్లడంలో ఎంతో కృషి చేసినాము మా మా యొక్క కమిటీ సభ్యులు అందరూ కూడా. అలాగే ఫిఫ్టీ వన్ డివిజన్ లో కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి అనేక సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరించి కేంద్ర ప్రభుత్వ నిధులను కూడా మంజూరు చేయించి సీసీ రోడ్లు, అదేవిధంగా స్ట్రీట్ లైట్స్, హైమాస్ట్ లైట్స్ ఇలాంటివి కూడా ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఇంకా కొన్ని సమస్యలు అలాగే ఉన్నాయి. మరి స్మార్ట్ సిటీలో భాగంగా కరీంనగర్ ఎంతో అభివృద్ధి చెందుతున్నప్పటికీ కూడా కోర్టు ఎదురుగా ఉన్నటువంటి రోడ్డు అలాగే స్తంభాల మధ్యలోనే రోడ్డు ఉండిపోయింది. అక్కడ పార్కింగ్ సరిగా ఉండడం లేదు, రోడ్డు సరిగా ఉండడం లేదు. తప్పకుండా వాటిని పరిష్కరించే విధంగా ఈసారి నన్ను గెలిపించి ఆ మున్సిపల్ కార్పొరేషన్ పంపించినట్లయితే తప్పకుండా కమిటీ వాళ్ళు మాట్లాడి ఈ యొక్క రోడ్డు సమస్యలను, నీటి సమస్యలను, స్ట్రీట్ లైట్ సమస్యలను అన్నింటినీ పరిష్కరిస్తారని నేను కోరుకుంటున్నాను. అన్నగారి ఆశీస్సులు నా వెంట ఉండి ఇస్తారని భావిస్తున్నాను. ధన్యవాదాలు.
గతంలో అభివృద్ధి ఎలా జరిగింది?
గతంలో అభివృద్ధి అనేటువంటిది ఆ నిధులు విడుదల వరకే ఉన్నాయి, కానీ ఏ రోడ్డు కూడా కంటిన్యూటీ అనేటువంటిది లేదు. కొంతవరకు వేయడం, మళ్ళీ ఆపడం, మళ్ళీ కొంతవరకు వేయడం, ఆపడం, ఆ వేసిన రోడ్లన్నీ కూడా గుంతలుగా ఉండడం, అలాగే ఎక్కడ కూడా ఫుట్పాత్లు కూడా లేకుండా రోడ్లు వేయడం. ఈ వావిలాలపల్లి మొదటి నుండి కరీంనగర్లో వావిలాలపల్లి అంటే అతి పురాతనమైనటువంటిది. అలాంటి ఈ యొక్క వావిలాలపల్లిలో మళ్ళా పురాతనంగానే ఉన్నది. ఒక్కటి కూడా స్మార్ట్ సిటీలో రోడ్లు వెడల్పు విస్తరణలో కానీ, ఫుట్పాత్లు కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ ఏవి కూడా కొత్తగా కనిపించలేదు. కానీ నిధులు మాత్రం ఖర్చు అయినట్టుగా కనిపిస్తూ వ్యయం చేసినట్టుగా కనిపిస్తుంది. దీన్ని తప్పకుండా నేను దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కరించే విధంగా చేస్తాను. ధన్యవాదాలు.